నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి సీతాఫలంతో మనమైతే ఐస్ క్రీమ్ చేసుకుందాము. ఎందుకంటే ఇది ఇప్పుడు సీజనల్ కదా, సీజన్గా దొరుకుతుంది ఫ్రూట్. అయితే దొరికినప్పుడే మనం అన్ని రకాలుగా దీన్ని వాడేసుకోవాలి. పిల్లలైతే కొంతవరకు ఇలా తినమంటే తినరు, ఏదైనా కొత్తగా కానీ స్పెషల్గా చేస్తే మట్టుకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఎక్కువ కనుక ఉంటే ఎక్కువ తీసుకోండి సీతాఫలాలు. నా దగ్గర రెండే ఉన్నాయి కాబట్టి నేను రెండే చేస్తున్నాను, కొంచెం చేస్తున్నా. ఫ్రెష్ మీగడ, పాల మీగడ తీసుకోండి. రెండు మూడు రోజుల మీగడైనా పర్వాలేదు, మంచిగా ఉంటుంది ఐస్ క్రీము. నేను ఒక రెండు రోజులది, నాకు కొంచెమే దొరికింది. పాల పొడి కొంచెము, ఒక కప్పు, కొంచెం కండ చక్కెర. చక్కెర అయినా వేసుకోవచ్చు, హనీ అయినా వేసుకోవచ్చు. తీపి పదార్థం అనేది మన ఇష్టము. ఈ మూడు పదార్థాలతో స్టవ్ అంటించుకోకుండా మనమైతే ఐస్ క్రీమ్ తయారు చేసుకుందాము. సీతాఫలం మొత్తం ఇందులో చాపర్లో వేసుకోవాలి. ఆ చాపర్ లేని వాళ్ళు ఇలా జల్లిగంట ఉంటుంది కదా మన దగ్గర, ఈ జల్లిగంటలో వేసుకున్నా సరే మనకు గుజ్జు అనేది కిందికి వస్తుంది కదా, దీంతోనైనా మనం గుజ్జు తీసుకోవచ్చు. దీంతో తీసుకున్న తర్వాత దీంట్లో వేసుకుందాము. మనం చాపర్లో కొంచెం కొంచెం సీతాఫలం వేసుకొని ఇలా అనుకోవాలి. మనకు కొంచెం గుజ్జు ఉన్న గింజలు సపరేట్ సపరేట్గా అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ఇంకో జల్లిగంటలో వేసుకొని గుజ్జు అనేది తీసుకోవాలి. ఈ జల్లిగంటలో అంతా ఇలా వేసుకోవాలి. ఇట్లా కిందికి అనాలి, ఎందుకంటే గుజ్జు అంతా కింద పడుతుంది గిన్నెలో. ఇంకో గింజలు సపరేట్ అవుతుంది, గుజ్జు అనేది సపరేట్ సపరేట్గా ఉంటుంది. డైరెక్ట్గా దీంతో అంటే రాదు, కొంచెం మనం చేతితో నలిపి కనుక దీంట్లో వేసుకుంటే గుజ్జు అనేది కిందికి వస్తుంది. చూడండి, గుజ్జు అంతా ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. స్టవ్ అంటించే పని లేకుండా మనకైతే ఐస్ క్రీమ్ అయితే తయారవుతుంది. ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలు అని చెప్పాను కదా, అవన్నీ ఇందులో వేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందాము. పాలపొడి, చక్కెర, ఇందులో మనకు స్వీట్ ఉంటుంది కాబట్టి ఈ చక్కెర అయితే సరిపోతుంది. చూడండి, మిక్సీ అయితే పట్టాను కదా, మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది మిక్సీ పట్టేటప్పుడు మీకు గట్టిగా కనుక అనిపిస్తే కొన్ని చల్లగా ఉన్న పాలు అయితే తీసుకొని వేసుకోండి. వాటర్ అయితే వేయకండి, పాలు వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనం దీన్ని ఒక నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము.
చూడండి, నాలుగు గంటల తర్వాత అయితే నేను ఐస్ క్రీమ్ బయటకు తీసిన. మరి ఇది గడ్డగా అయిందో లేదో చూద్దాము. ఇంకా కొంచెం అవ్వాలి, ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంచితే కనుక గడ్డ అవుతుందేమో నాకు తెలిసి. ఇక ఇంట్లో పిల్లలు ఉంటే మనకైతే ఆగరు కదా. ఇది ఇట్లా ఉన్నా మంచిగా ఉంటుంది, ఎందుకంటే మనం కొంచెం చల్లగా చేసుకొని తింటే కనుక ఐస్ క్రీమ్ సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు అప్పటి నుంచి. ఇంతే అండి, ఈ సీజన్లో దొరికే ఫ్రూట్తో ఈజీగా ఇంట్లోనే ఇలా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలే కాదు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ ఐస్ క్రీమ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అయితే ట్రై చేయండి. ఇంకా కొంచెం ఎక్కువసేపు, ఇంకా కొంచెం గట్టిగా ఉంటే గడ్డలా అవుతుందేమో నాకు తెలిసి. సూపర్.